హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఫిఫ్టీ పౌడర్ అండి. సో కాంట్రాస్ట్ కలర్ బ్లౌజు పళ్ళు అయితే వస్తుంది. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అనేది. సో వీటిలో కలర్స్ అనేది చూపిస్తున్నాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని అండ్ వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. అండ్ కలర్స్ అయితే చూసేద్దామండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మంచి గ్రీన్ కాంబినేషన్ అండి. అండ్ రెడ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది కలర్ అయితే చూడండి. సో ఇది స్మాల్ బార్డర్ అనమాట, ఫిఫ్టీ బార్డర్ అండి. సో పళ్ళు అనేది ఇలాగా లైన్స్ అయితే వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది బాటిల్ గ్రీన్ కాదు, దమయంతి పచ్చ కాంబినేషన్ అనమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అనేది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో బ్లౌజ్ కూడా రన్నింగ్ సారీ కాంట్రాస్ట్గా రెడ్ అయితే వస్తుంది అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే చూసారు కదండి, చాలా చాలా బాగుంది. అండ్ మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో ఇవన్నీ కూడా కలర్స్ చాలా బాగుంటాయి, సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ కాంట్రాస్ట్గా ఇచ్చాము బ్లౌజ్ పళ్ళు అనేది. అండ్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, సో ఎవరు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో అండి, చాలా బాగుంది కలర్ అనేది. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో పళ్ళు చూసారు కదా, ఈ ఈ విధంగా పళ్ళు అనేది ఉంటుంది, చాలా బాగుంది. లైన్స్ వస్తుంది అనమాట ఇలా పళ్ళు అనేది. సో బార్డర్ అయితే చూసుకోండి ఎంత బాగుందో కాంబినేషన్ అనేది. సో కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇది కాంబినేషన్ అండి, చాలా బాగుంది colour combination. So next colour కూడా చూద్దామండి. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను, సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. మామూలుగా ఇలా పెట్టేసే పెట్టేసి అలా పెట్టేసే అలా మడత మీద పెట్టి అన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తున్నామండి.
దాని మీద వేసాను,
మీకు నచ్చిన కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. చాలా చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అనేది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, చూడండి ఎంత బాగుందో colour combination. So red blouse పళ్ళు అయితే వస్తుంది, చాలా బాగుందండి.
పైన వేసాను.
సో ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మంచి గోధుమ కలర్ అండి. కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. సో ఇప్పుడు పెట్టేది red colour sari and green colour blouse పళ్ళు అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితేను, చూడండి ఎంత బాగుందో. సో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పెట్టే ఏమో మామూలుగా పెట్టే. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగున్నాయి కలర్స్ అనేది. సో లె లెమన్ ఎల్లో కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి అన్నీ కూడా.
సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. అండ్ రీజనబుల్ రేట్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. సో ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది ఉంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. సో బాయ్ అండి. ఇవండి కలర్స్ చాలా చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ నేర్పించాను. సో కాంట్రాస్ట్గా సూపర్గా ఉన్నాయి కలర్స్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ రియల్గా సూపర్గా ఉన్నాయండి. మీరు ఇక్కడ ఏ కలర్ చూస్తున్నారో అదే కలర్ వస్తాయి. చాలా బాగున్నాయి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి కలర్స్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. బాయ్ అండి.